ఇది ఒక మినీ కుట్టు యంత్రం. ఇది ఎలక్ట్రిక్ మరియు బ్యాటరీ రెండింటితో నడుస్తుంది. మీరు రెండు ఎంపికలలో ఒకదాన్ని ఉపయోగించవచ్చు. ఉదాహరణకు మీరు దీన్ని ఎలక్ట్రిక్ పై ఉపయోగించాలనుకుంటే మీరు అడాప్టర్ను కనెక్ట్ చేయాలి, ఆపై దానిని యంత్రానికి కనెక్ట్ చేయాలి. ఆన్ ఆఫ్ బటన్ నొక్కండి, meet button on off button, machine start అవుతుంది. దీనితో పాటు స్పీడ్ కంట్రోలర్ హై మరియు తక్కువ అనే మరో ఎంపికను మీరు ఇక్కడ పొందుతారు. మీరు వేగాన్ని ఎక్కువ మరియు తక్కువకు సెట్ చేయవచ్చు. లైట్ ఆప్షన్ ఉంది, ఇక్కడ మీరు లైట్ను ఉపయోగించవచ్చు. దీనితో మీరు బటన్లను ఉపయోగించాల్సిన అవసరం లేదు, మీరు ఫుట్ పెడల్ ఉపయోగించవచ్చు. మీరు ఫుట్ పెడల్ను కనెక్ట్ చేయాలి, ఆపై ఫుట్ పెడల్ నొక్కండి, మెషిన్ స్టార్ట్ అవుతుంది. దీనితో పాటు ఇక్కడ ఒక చిన్న కట్టర్ ఉంది. ఇక్కడ మీరు సులభంగా దారాన్ని కత్తిరించవచ్చు. థ్రెడ్ను సులభంగా కట్ చేసుకోవచ్చు. దీనితో పాటు ఇక్కడ మరొక చిన్న ఎంపిక ఉంది. ఒక బాబిన్, ఖాళీ బాబిన్ ఉన్నాయి. దానిని తొలగించడానికి మీరు దానిని నొక్కి పైకి తిప్పాలి. ఇలా నొక్కి తిప్పాలి. ఖాళీ బొబ్బిలిని ఇక్కడ పెట్టాలి. మినీ కుట్టు యంత్రంలో డబుల్ థ్రెడ్ వాడాలి. డబుల్ థ్రెడ్ అంటే ఎగువ దారం మరియు బాహ్య బాబిన్ అని అర్థం. రెండింటిలో ఏ దారాన్ని అయినా వాడుకోవచ్చు. రెండింటికి ఒకే స్టెప్ ఉంటుంది. ఉదాహరణకు మీరు ఎగువ థ్రెడ్ను ఉపయోగించాలనుకుంటే మీరు థ్రెడ్ తీసుకొని మొదటి లూప్లో థ్రెడ్ను ఉంచాలి. మీరు కూడా దిశను తనిఖీ చేయాలని నిర్ధారించుకోండి. దిశను దాటితే అది కుట్టుపై ప్రభావం చూపుతుంది. కుట్లు మరీ బిగుసుకుపోతే దారం విరిగిపోతుంది. కాబట్టి మీరు దానిని ఇక్కడ తిప్పాలి. ఇప్పుడు థ్రెడ్ సరళరేఖలో వస్తుందా అని మీరు తనిఖీ చేస్తారు. కాబట్టి మీరు థ్రెడ్ను మొదటి లూప్లో ఉంచాలి. అదేవిధంగా మీరు బాహ్య బాబిన్ను ఉపయోగించాలనుకుంటే మీరు దానిని చేతితో కూడా తొలగించగలరని నిర్ధారించుకోండి. మీరు దీన్ని చేతితో చేయలేకపోతే కత్తెర తీసుకోండి. దాన్ని బాబిన్ వెనుక నుంచి జత చేసి తోసేయాలి. దీన్ని సులభంగా తొలగించవచ్చు. దానిని ఉంచేటప్పుడు మీరు స్ప్రింగ్కు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. అప్పుడు మీరు బాబిన్ను తనిఖీ చేస్తారు. దారం కింది నుంచి లేదా పైనుంచి వస్తుంటే, అది పైనుంచి వస్తుంటే తిప్పాలి. మీరు పర్పుల్ కలర్ యొక్క నాబ్ను ఇక్కడ ఉంచాలి. మీరు దానిని వసంతకాలంలో ఉంచడం ద్వారా ఉంచాలి. దారాన్ని తీసుకుని మొదటి లూప్లో పెట్టాలి. ఇప్పుడు రెండవ ముఖ్యమైన లూప్కు వద్దాం. ఇక్కడ మీరు దీనిపై దృష్టి పెట్టాలి. ఇక్కడ మీకు రెండు ప్లేట్లు ఇవ్వబడ్డాయి. ఇప్పుడు దారం రెండు ప్లేట్ల మధ్యలో ఉండటం అవసరం. మీరు దారాన్ని తీసుకుని రెండు ప్లేట్ల మధ్యలో ఉంచాలి. దారం రెండు ప్లేట్ల మధ్యలో ఉండేలా చూసుకోవాలి. అది వసంతకాలంలో లేదా వెలుపల ఉంటే కుట్టడంలో పెద్ద తేడా ఉంటుంది. మీకు వెనుక వైపు లూప్ లభిస్తుంది మరియు మీకు ముందు భాగంలో చాలా మంచి కుట్టు లభిస్తుంది. కాబట్టి మీరు రెండు ప్లేట్ల మధ్యలో దారాన్ని ఉంచాలి. అదేవిధంగా ఇక్కడ మూడవ లూప్ ఉంది. మీరు ఈ మూడవ లూప్లో థ్రెడ్ను టచ్ చేయాలి. నాల్గవ, ఐదవ, ఆరవ మరియు ఏడవ.
కాబట్టి మొదటి దశ ఏమిటంటే, మీరు గుడ్డపై కుట్టబోతున్నప్పుడల్లా థ్రెడ్ ఏడవ లూప్ గుండా వెళ్తోందో లేదో తనిఖీ చేయాలి. మొదట రెండు ప్లేట్ల మధ్య నుండి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. రెండవ దశ ఏమిటంటే, మొత్తం థ్రెడ్లో మనం ఏడవ లూప్ను దాటినప్పుడల్లా సూదిలోని దారం యొక్క పొడవును మీరు తనిఖీ చేయాలి. దారం చిన్నగా ఉంటే కుట్టేటప్పుడు దారం విరిగిపోతుంది. దారం పదే పదే విరిగిపోయినప్పుడు సమస్యలు తలెత్తుతాయి. ఇక్కడ మీరు పొడవుగా ఉంచాలి. దాన్ని ఎక్కువసేపు ఉంచాలంటే ఇక్కడి నుంచి సడలించుకోవచ్చు. మరియు సూది నుండి దారాన్ని లాగండి. దారం పొడవుగా మారుతుంది. దీని సహాయంతో కుట్టేటప్పుడు దారం విరిగిపోదు. మూడవ దశ బొబ్బిలిని ఉంచడం. మీరు బాబిన్ పెట్టబోతున్నప్పుడల్లా మీరు కొత్త బాబిన్ పెట్టేటప్పుడు దానిని ఎలా ఉంచాలో నిర్ధారించుకోండి. ఒక చేతిలో బాబిన్, మరో చేతిలో దారాన్ని తీసుకోవాలి. ఇప్పుడు దాన్ని తిప్పండి. ఇది తొమ్మిది సంఖ్యను ఏర్పరుస్తుంది. ఈ గుండ్రని ఈ సరళ రేఖ. ఇది మిమ్మల్ని తొమ్మిది సంఖ్యలా ఉంచుతుంది. ఇప్పుడు తొమ్మిది సంఖ్యను ఉంచడానికి కారణం ఏమిటంటే బాబిన్ యొక్క దారాన్ని బయటకు ఉంచాలి. దీని సహాయంతో సూది యొక్క దారాన్ని సులభంగా పట్టుకుంటారు. ఇప్పుడు బొబ్బిలి దారాన్ని పైకి తీసుకురావడానికి మీరు ఏమి చేయాలి? రెండింటినీ పట్టుకోవాలి. దారాలు తేలికగా ఉంటాయి. ఇప్పుడు ఇది చేతి చక్రం. సూదిని పైకి కిందకు తీసుకురావడానికి ఈ హ్యాండ్ వీల్ పనిచేస్తుంది. దీనితో ఇక్కడ ఒక చిన్న దిశ ఇవ్వబడింది. అక్కడ మీరు ఆ దిశకు అనుగుణంగా తిరగాలి. మీరు నెమ్మదిగా తిప్పుతున్నప్పుడు మీరు ఇక్కడ దృష్టి పెట్టాలి. బాబిన్ భుజం మీద సూది దారం తిరుగుతూ కనిపిస్తుంది. ఇది ఇలా తిరుగుతుండటాన్ని మీరు ఇక్కడ చూడవచ్చు. బాబిన్ దారం దగ్గరికి వచ్చేలా దాన్ని కొద్దిగా తిప్పుతాను. ఇప్పుడు ఇక్కడ ఇద్దరూ కలిసి ఉన్నారు. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా బయట ఉంచిన సూది దారం, మీరు ఆ దారాన్ని సులభంగా లాగాలి. మీరు లాగుతూ ఉంటే బొబ్బిన్ యొక్క దారం పైకి వచ్చినట్లు మీరు చూస్తారు. ఇప్పుడు మీరు బాబిన్ యొక్క దారాన్ని బయటకు తీయండి. ఇప్పుడు ఈజీగా బొబ్బిలి దారం కూడా పైకి వచ్చింది. ఇప్పుడు మీరు బట్ట వెనుక భాగంలో రెండు దారాలను సులభంగా కుట్టవచ్చు. ఇప్పుడు ఫ్రంట్ స్టిచ్ ఎంత బాగుందో ఇక్కడ మీరు చూడవచ్చు.
బట్ట తిప్పగానే కుట్లు చాలా వదులుగా ఉంటాయి. ఇది ఒక గాడు వంటిదని మీరు ఇక్కడ చూడవచ్చు. ఉద్రిక్తత తగ్గినప్పుడు ఇది జరుగుతుంది. అప్పుడు ఈ కుట్లు సమస్య వస్తుంది. ఇక్కడ మీరు వదులుగా ఉన్నట్లు చూడవచ్చు. ఇక్కడ సులువుగా ఓపెనింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది కుట్టు. మీరు దీనిని ముందు మరియు వెనుక వైపు చూడవచ్చు. కాబట్టి దాని ప్రకారం టెన్షన్ తగ్గినప్పుడు ఇదే తేడా. ఇప్పుడు టెన్షన్ను ఎలా బిగిస్తారు? ముందుగా రెండు ప్లేట్ల మధ్య నుంచి దారాన్ని తొలగించాలి. ఇప్పుడు బాబిన్ సూది. బాబిన్ బిగుతుగా ఉంటుంది మరియు సూది వదులుగా ఉంటుంది. ఇప్పుడు కుట్లు ఎలా వస్తున్నాయో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నా కుట్టు వదులుగా వస్తోంది. కాబట్టి నేను బాబిన్ బిగించాలి. ఇప్పుడు మీరు దీన్ని ఇలా మార్చాల్సిన అవసరం లేదు. దీనితో ఏం జరుగుతుంది? అసలు సెట్టింగ్ చెడిపోతుంది. మొత్తం టెన్షన్ బ్రేకప్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ముందుగా టెన్షన్కు చెక్ పెట్టండి. ఆ టెన్షన్ ఎలా ఉంది? ఇక్కడ మీరు ఈ రాశిని చూస్తున్నారు. తదనుగుణంగా మీరు ఒత్తిడిని తిరిగి తీసుకురావాలి. ఇప్పుడు దాన్ని బొబ్బిలి వైపు తిప్పుతాను. టెన్షన్ పొజిషన్ సూటిగా ఉంటుంది. ఇది నా మొదటి రౌండ్. అదే పొజిషన్ తీసుకొచ్చాను. ఆ తర్వాత మళ్ళీ తిప్పేస్తాను. ఇది నా రెండో రౌండ్. ఆ తర్వాత మరో రౌండ్ చేశాను. టెన్షన్ను అదే పొజిషన్లో ఉంచాను. ఇప్పుడు ఏం చేయాలి? దాన్ని గుడ్డపై కుట్టాలి. నేను వేరే బట్ట తీసుకుంటాను. నేను సులభంగా ఇక్కడ ఉంచాను. ఇప్పుడు ఆన్ ఆఫ్ బటన్ నొక్కండి. టెన్షన్ తగ్గిన తర్వాత కూడా కుట్లు సరిగా రావడం లేదని మీరు గమనించవచ్చు. కాబట్టి ఇక్కడ మీరు రెండు ప్లేట్ల మధ్యలో దారాన్ని చూడవచ్చు. క్షమించండి, నేను థ్రెడ్ వేయడం మర్చిపోయాను. మీరు ఉద్రిక్తతను బిగించినప్పుడల్లా రెండు ప్లేట్ల మధ్యలో దారాన్ని ఉంచడం చాలా ముఖ్యం.
ఇప్పుడు మీరు ఇక్కడ చూడవచ్చు. ఇది మొదటి కుట్టు మరియు ఇది ప్రస్తుత కుట్టు. కాబట్టి మొదట మీరు ఉద్రిక్తతను బిగించినప్పుడల్లా లేదా సడలించినప్పుడల్లా మీరు దానిని రెండుసార్లు మాత్రమే తిప్పాలి. చెక్ చేసుకోండి. ఇప్పుడు నా కుట్టు పర్ఫెక్ట్గా ఉంది. కాబట్టి టెన్షన్ వెనక్కి తగ్గను. మీకు కొంచెం మెరుగ్గా అవసరమని మీకు అనిపిస్తే, నా ఉద్దేశం అవును, ఇది బిగుతుగా కనిపిస్తుంది, కానీ ఇది అంత మంచిది కాదు. ఆ తర్వాత ఒకసారి తిప్పండి. థ్రెడ్ తొలగించండి. ఆ తర్వాత ఒకసారి తిప్పి టెన్షన్ను అదే పొజిషన్కు తీసుకురావాలి. తరువాత దారాన్ని టక్ చేయండి. తర్వాత కుట్టండి. కుట్లు సరిగ్గా ఉంటే ఉద్రిక్తతను అస్సలు తాకవద్దు. ఇక్కడ మీరు కుట్లు చాలా బిగుతుగా ఉండటాన్ని చూడవచ్చు. కాబట్టి ఉద్రిక్తత చాలా గట్టిగా ఉన్నప్పుడు ఏమి జరుగుతుంది? నూలును పైకి లాగండి మరియు హుక్ పై రెండు లూప్లను లాగండి. నూలును పైకి లాగండి మరియు హుక్ పై రెండు లూప్లను లాగండి. నూలును పైకి లాగండి మరియు హుక్ పై రెండు లూప్లను లాగండి. నూలును పైకి లాగండి మరియు హుక్ పై రెండు లూప్లను లాగండి.
నూలును పైకి లాగండి మరియు హుక్ పై రెండు లూప్లను లాగండి. నూలును పైకి లాగండి మరియు హుక్ పై రెండు లూప్లను లాగండి.
इसे ऑफ करके रखना है। Then आप फुट पेडल प्रेस करोगे, मशीन प्रॉपरली वर्क होगी।